Hi friends, welcome back to our channel. Good morning friends. ఈరోజు వచ్చేసి కలకడ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు వచ్చేసి ఇరవై నాలుగో తేదీ ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. కలకడ మార్కెట్ మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ వచ్చేసి వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే ఉంది. సెకండ్ క్వాలిటీ రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే ఉంది. ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి మా మూడు వందల పది రూపాయల నుంచి నా నాలుగు వందల పది రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు కలకడ మార్కెట్ నాలుగు వందల పది రూపాయలు ధర అయితే తగ్గింది ఫ్రెండ్స్. ఇంకా ఇది ఇవాళ కలకడ మార్కెట్ టమాటా ధరలు. ఇంకా ఆడ అక్కడక్కడ రేట్లు అయితే జరుగుతున్నాయి. మార్కెట్ అయితే వేలంపాట్లు జరుగుతున్నాయి. ఇంకా రేట్లు ఏమన్నా పెరగచ్చేమో తెలియదు, చూడాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మార్కెట్ ధర.